So welcome to Career Nine. So నేను డాక్టర్ వెంకీనాయుడు, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ కెరీర్ గైడెన్స్ ఇస్తున్నాను. సో దాంట్లో భాగంగానే ఒక యూనివర్సిటీ చూజ్ చేసుకునేటప్పుడు ఏమేమి చెక్ చేయాలి, యూనివర్సిటీలో ఎలాంటి విషయాలు మనం చెక్ చేసుకోవాలనే విషయం కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఒక యూనివర్సిటీ గురించి మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే ముందు ప్రతి యూనివర్సిటీకి వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్లో యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ కావచ్చు, రిసోర్సెస్ కావచ్చు, రీసెర్చ్ సెంటర్స్ కావచ్చు, పేటెంట్స్ కావచ్చు, వాటి యొక్క ర్యాంకింగ్స్ కావచ్చు, ప్లేస్మెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా వెబ్సైట్లో ఉంటుంది. సో ఈ రోజు మనం ఈ వీడియోలో ఉత్తరాంచల్ యూనివర్సిటీ డెహ్రాడూన్, సో ఈ యూనివర్సిటీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఫస్ట్ మనం యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్దాం. సో వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ వెబ్సైట్లో ఈ స్లైడర్స్లో క్లియర్గా కొన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా పెట్టడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఫస్ట్ మన యూనివర్సిటీ లోగో దగ్గర చూసినట్లయితే మనకి న్యాక్ ఏ ప్లస్ అక్రిడియేషన్ ఉన్న యూనివర్సిటీ. న్యాక్ ఏ ప్లస్ ఉంది అంటేనే యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ కావచ్చు, స్టాండర్డ్స్ కానీ బెటర్గా ఉన్నట్లున్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. సో యూనివర్సిటీకి N I R F ranking seventy fifth rank ఉందండి ఇండియాలో. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ర్యాంకింగ్స్లోని భాగంగానే మనం కొన్ని స్లైడ్స్ చూద్దాం ఇక్కడ. Like let check the slides. Okay, so ఇక్కడ ర్యాంకింగ్ స్లైడ్ ఓపెన్ చేశానండి చూడండి. సో ర్యాంకింగ్ స్లైడ్లో మనకి క్యూఎస్ ర్యాంకింగ్ చూసినట్లయితే మనకి సౌత్ ఏసియాలో త్రీ థర్టీ ర్యాంక్ ఉందండి. సో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ చెప్పినట్లయితే సెవెంటీ ఫిఫ్త్ ర్యాంక్ ఉంది. సో దాంతోపాటు ఈ ఉరి ర్యాంకింగ్లో సో ఉరి ర్యాంకింగ్లో మనకి చూసినట్లయితే ఇన్నోవేటివ్ యూనివర్సిటీస్లో చూసినట్లయితే టాప్ అమాంగ్ the యూనివర్సిటీస్లో చూస్తే టాప్ ఫిఫ్త్ ర్యాంక్ యూనివర్సిటీ. అంటే స్టూడెంట్స్ ఈ practical knowledge and research concept మనకు వీళ్ళు చాలా ప్రయారిటీ ఇస్తున్నారనే విషయం మనం చూడొచ్చు ఇక్కడ. Next Q S ranking among the sustainability పర్ఫార్మెన్స్లో చూసినట్లయితే మనకి ఫిఫ్టీ ఫస్ట్ ర్యాంక్ ఉంటుంది. అలానే సో ఇంటర్ డిసిప్లినరీ సైన్స్లో చూసినట్లయితే మనకి ట్వంటీ ఎయిత్ ర్యాంక్ ఉంది యూనివర్సిటీ. ఇవి ర్యాంకింగ్స్ ప్రకారం చూసినట్లయితే మనం NAAC A plus, N I R F rank seventy fifth, అలానే క్యూఎస్ ర్యాంకింగ్ త్రీ థర్టీ, అలానే ఇండియాలో చూసినట్లయితే టాప్ ప్రైవేట్ యూనివర్సిటీలో ట్వంటీ ఎయిత్ ర్యాంక్ యూనివర్సిటీ, అలానే ఇన్నోవేటివ్ యూనివర్సిటీలో చూసినట్లయితే ఫిఫ్త్ ర్యాంక్ యూనివర్సిటీ అని మనం చెప్పుకోవచ్చు. సో ర్యాంకింగ్ తర్వాత ఏ యూనివర్సిటీ అని మనం చూసేది ప్లేస్మెంట్స్. సో ఈ ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి యూనివర్సిటీలో హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి కోటి యాభై లక్షల ప్యాకేజ్ ఉందండి. సో అలానే average package eight to ten lakhs average package ఉంటుంది. అండ్ ప్లేస్మెంట్ పర్సంటేజ్ చూసినట్లయితే as per the internet records ninety three point six percentage of placements record ఉంది. సో యావరేజ్ ప్యాకేజ్ చూసినాం. దీంట్లో ఫస్ట్ యూనివర్సిటీ అండి, ఇండియాలో ఫస్ట్ యూనివర్సిటీ ఒక ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ అరేంజ్ చేసిన యూనివర్సిటీ. దీంట్లో చూసినట్లయితే మనం చూడండి హైయెస్ట్ ప్లేస్మెంట్స్ మనకి total number of placements offer చేసిన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో so two thousand three fifty plus placements ఇవ్వడం జరిగింది. అలానే సెవెన్ ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ ఈ యూనివర్సిటీకి రీచ్ అయ్యండి, అప్రోచ్ అయ్యాయి సో ఈ రిక్రూట్మెంట్ కోసం. సో దాంట్లో భాగంగానే కొన్ని యూనివర్సిటీస్ మనకి ఏ ఏ కంపెనీస్లో సెలెక్ట్ అయ్యారు స్టూడెంట్స్ అనే విషయాలు మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. కొన్ని స్లైడ్ ఓపెన్ చేసేసి.
Let me check the slides. చూడండి, ఇక్కడ సమ్ ఎగ్జాంపుల్ ప్లేస్మెంట్ చూద్దాం. సో దాంట్లో భాగంగానే చూడండి, గూగుల్లో Deepa Pandey batch twenty twenty five old placement కాదు, దీపా పాండే గూగుల్లో సెలెక్ట్ అయింది. తను సిక్స్టీ ల్యాక్స్ ప్యాకేజ్లో సెలెక్ట్ అయినట్లుంది. సో ఎందుకంటే నేను ఆల్రెడీ ఫీడ్బ్యాక్ చెక్ చేశాను. And Nista Chaudhary Bosch company and around forty lakhs package. I B M వచ్చేసి మనకి విధి ఖాటి and Mohammed Sadan Hyatt Regency U S A company and Aditya Ran. ఇలా మనకి యావరేజ్ ప్లేస్మెంట్ చూసుకున్నట్లయితే ten lakhs eight to ten lakhs ఉందని చెప్పాను. సో నెక్స్ట్ వచ్చేసి యూనివర్సిటీలో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇన్ క్యాంపస్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటే మెడికల్. సో ప్రతి స్టూడెంట్కి కంపల్సరీ ఫెసిలిటీస్ అంటే బేసిక్ ట్రీట్మెంట్ కోసం మనకి ఇన్ క్యాంపస్లో క్లినిక్ ఉందండి. సో క్యాంపస్లోనే మనకు ఏమైనా బేసిక్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Twenty four by seven access ఉంది. సో చెప్పా కదండి, ప్యాకేజ్లో హైయెస్ట్ ప్యాకేజ్ కోటి యాభై లక్షలు ఉంది. అలానే కోటి ఇరవై రెండు లక్ష ఇరవై నాలుగు లక్షలు కూడా ఉంది. ఇలా మనకి ప్యాకేజ్ పరంగా చూస్తే ఇలా ఉన్నాయి. సో దీంతో పాటు మనకి క్యాంపస్ యాంబియన్స్ ఎలా ఉంది, క్యాంపస్ అపియరెన్స్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. సో దానికోసం నేను త్రీ డీ వ్యూలోకి వెళ్తాను, త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోసం. సో లోడ్ అవుతుందండి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో. సో చూడండి, ఇది ఇదంతా కూడా మనం అంటే లైక్ శాటిలైట్ వ్యూ అంటే దీన్ని బర్డ్ వ్యూ అంటారు. సో మీరు శాటిలైట్ వ్యూలోకి వెళ్ళినట్లయితే సో ఈ క్యాంపస్ మొత్తం కూడా చూడండి సిక్స్టీ ప్లస్ ఎకర్స్ అండి. టోటల్ ఓవరాల్గా హండ్రెడ్ ప్లస్ ఎకర్స్ క్యాంపస్ ఇది. సో దాంట్లో బిల్డప్ ఏరియానే మనకి around sixty four acres campus buildup area ఉంది. దాంట్లో బ్లాక్స్ వైజ్గా చూసినట్లయితే చూడండి, సో కంప్యూటర్ సెంటర్ కావచ్చు. సో ఇక్కడ మనకి మళ్ళీ ఒకసారి చూద్దాం. సో ఈ కంప్యూటర్ సెంటర్, అలానే central library, administrative block, law college కావచ్చు, మెయిన్ రోడ్ ఎలా ఉంది, నెక్స్ట్ బ్లాక్స్ ఎలా ఉన్నాయి అనేది వన్ బై వన్ బ్లాక్ చూడొచ్చు మనం. సో ఇన్డెప్త్గా ఒక్కొక్క బ్లాక్ని లోపలికి వెళ్ళి కూడా మనం చూద్దాం క్యాంపస్ ఎలా ఉంది అనేది. ఫస్ట్ మెయిన్ గేట్ నుంచి దగ్గరికి వెళ్దాం. సో మెయిన్ గేట్ మనం క్లిక్ చేసాం. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్ మీకు ఒక పాయింట్ చెప్పాలి ఇక్కడ నేను. ఏంటంటే చాలామంది పేరెంట్స్ అంత డిస్టెన్స్ పంపిస్తాం కదా, సెక్యూరిటీ ఎలా ఉంటుంది అనేది కూడా డౌట్ ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే స్టూడెంట్ బయటికి వెళ్ళాలి, క్యాంపస్లోంచి బయటికి వెళ్ళాలంటే కంపల్సరీ పర్మిషన్ అనేది టూ పర్సన్స్ నుంచి పర్మిషన్ కావాల్సి వస్తుంది. ఒకటి వాళ్ళ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి ఒకటి ఉంటుంది, అది ప్రిన్సిపల్ కావచ్చు, లేదా హెచ్ఓడి కావచ్చు, లేదా క్లాస్ టీచర్ కావచ్చు, వీళ్ళందరూ కంపల్సరీ ఒక పర్మిషన్ ఉండాలి. దాంతోపాటు కంపల్సరీ పేరెంట్స్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఉండాలి. అది కూడా వీళ్ళు only two to four hours of time కోసం మాత్రమే అవుట్ సైడ్ పంపిస్తారు. అవి సెక్యూరిటీ గేట్ దగ్గర కంపల్సరీ చెక్ చేసి అవుట్కి అలో చేస్తూ ఉంటారు.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాంపస్ లోపలికి సో మెయిన్ గేట్ దగ్గర నుంచి ఎంటర్ అవుదాం. అడ్మిషన్ బ్లాక్ వెళ్ళాలంటే జస్ట్ క్లిక్ చేద్దాం. ఇది రోడ్ అండి. చూడండి ఎంత క్లియర్గా ఉందంటే మనకి ఫారిన్ కంట్రీస్లో ఎలా అయితే గేటెడ్ కమ్యూనిటీస్ ఎలా ఉంటాయో అలా అదే విధంగా చాలా హైజీన్గా ఉంటాయండి. వాళ్ళు చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే అంబియన్స్ కావచ్చు, అపిరెన్స్ చూడండి. సో అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఇది. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లోకి వెళ్దాం. సో అడ్మిషన్ బ్లాక్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి అడ్మిషన్ బ్లాక్కి. చూడండి మీరు ఆ అపిరెన్స్ చూస్తే ఒక కార్పొరేట్ కంపెనీ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా, అంటే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ వచ్చి ఒకవేళ ఈ రిసెప్షన్ ఏరియా దగ్గర వెయిట్ చేయాల్సి వస్తే వాళ్ళు జస్ట్ ఇన్ఫర్మేషన్ గో త్రూ అయితే లైక్ ప్లేస్మెంట్స్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, యూనివర్సిటీ యొక్క complete information, establishment year, achievements, వాటి యొక్క మెయిన్ రికార్డ్స్ కానీ ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయండి. సో ఒకవేళ ఛాన్సలర్ ఈ మెయిన్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లోనే చైర్మన్ ఉంటారండి. సో మీరు లోపలికి సెక్రెట్ లోపలికి వెళ్ళి చూడండి. చూడండి ఎంత క్లియర్గా అంటే ఎంత హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ హైజీన్ని మెయింటైన్ చేయడానికి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే అండి, రీజన్ దీనికి వీళ్ళకి హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఇన్ క్యాంపస్లో ఉంటుందండి. సో కాబట్టి దాంట్లో పార్ట్గానే మనకి చాలా క్లియర్గా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో ఇది నెక్స్ట్ బోర్డ్ రూమ్. ఒకవేళ యూనివర్సిటీకి మనకి ప్లేస్మెంట్స్ ప్రకారం ప్లేస్మెంట్స్ కోసం కంపెనీ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఈ బోర్డ్ రూమ్లో డిస్కషన్ ఉంటుందండి. సో లైక్ కంపెనీ మీటింగ్స్ కావచ్చు, లేదా యూనివర్సిటీ యొక్క నెక్స్ట్ ప్లాన్స్ కావచ్చు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఇక్కడ కూర్చొని మీటింగ్ పెట్టుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బోర్డ్ రూమ్ తర్వాత అడ్మిషన్ సెంటర్కి వెళ్దాం. సో మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత పేరెంట్స్ ఫీజు కట్టాలన్నా లేదా ఏదన్నా లోన్ లెటర్స్ కావాలన్నా కూడా మీరు ఈ బ్లాక్ రావాల్సి వస్తుందండి. ఈ అడ్మిషన్ సెంటర్లోకి వెళ్తే చూడండి పేరెంట్స్ వెయిటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చూడండి ఎంత ఫెసిలిటీస్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నారు అనేది. ఎక్కడ చూసినా కూడా ఓన్లీ ఎంటీ వాల్స్ కాకుండా వాళ్ళు ఒక ఇన్ఫర్మేటివ్ వాల్స్ని బిల్డ్ చేశారండి. అంటే నాలెడ్జ్కి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. యూనివర్సిటీ క్యాంపస్ ప్రతి చోట కూడా ఏసీ ఉంటుంది. సో ఏసీ అంటే గుర్తొచ్చిందండి, అసలు డెహ్రాడూన్ అంటే చాలా కూల్ ప్లేస్ అండి. అంటే లైక్ మా అంటే ఓవర్ కూల్ ఏమి ఉండదు మనకి. మన లోకల్ ఏపీ తెలంగాణ చూసుకున్నట్లయితే మనకి మార్చి ఫిబ్రవరి మార్చి ఎలా అయితే ఉంటుందో, అంటే బాగా కూల్ లేకుండా మరీ హీట్ లేకుండా ఎలా ఉంటుందో అలా ఉంటుంది క్లైమేట్. సో మీకు డెహ్రాడూన్కి ఒక నేమ్ ఉందండి, దేవభూమి అంటారు. ఎందుకు అంటే దేవతలు దేవుళ్ళు ఇక్కడ ఉంటారనే ఒక ప్రీవియస్ యాన్షియంట్ డేస్ నుంచి కూడా ఆ వర్డ్ వస్తుంది. ఎందుకంటే ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి ఇక్కడ, మనకి ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్లు ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ వచ్చేసి డెహ్రాడూన్లో ఇస్తారు. ఎందుకు అంటే అక్కడ ప్లెజెంట్గా ఉంటుందండి. ఎక్కడైతే మనం ప్లేస్ ప్లెజెంట్గా ఉంటుందో మనకి నాలెడ్జ్ నేర్చుకోవడానికి కూడా యాక్సెసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తాం. అలానే డిస్ట్రాక్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో సో నెక్స్ట్ ఎమ్యూనిటీస్ చూద్దాం మనం. బోర్డ్ రూమ్ తర్వాత next central library. So knowledge university అంటే కంపల్సరీ ఏదన్నా మనం చదువుకోవాలి అంటే లైబ్రరీ కంపల్సరీ ఉండాల్సిందే. ఈ లైబ్రరీలో మనకి చాలా ల్యాక్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సబ్జెక్ట్స్ కావచ్చు, సబ్జెక్ట్ వైజ్ బుక్స్ కావచ్చు, లేదా మ్యాగజైన్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ మ్యాగజైన్ కావచ్చు, టెక్నాలజీ మ్యాగజైన్స్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. దీంతో పాటు వీళ్ళకి డిజిటల్ లైబ్రరీ కూడా ఉందండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టెక్నాలజీ ఏ విధంగా యూజ్ చేస్తున్నారు యూనివర్సిటీ వాళ్ళంటే, సో ఇక్కడ మీరు ఎంట్రన్స్లో మీకు చూడండి డిజిటల్ ప్యానల్ ఉంది. సో అక్కడ వెళ్ళేసి మీరు ఎంట్రీ చేసేసుకొని మీ బుక్స్ కావచ్చు ఏవైనా యాక్సెస్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. So let's go inside. So మన లైబ్రరీ లోపలికి వెళ్ళాం. సో లైబ్రరీ లోపలికి వెళ్ళి చూసినట్లయితే చూడండి, సో ఎంత క్లియర్గా అంటే ఒక ఆర్గనైజ్డ్గా ఉంది. మనం ఎక్కడ కూర్చున్నా కూడా మనకి డిస్టర్బెన్స్ లేకుండా మనం చదువుకునే విధంగా టూ ఫ్లోర్స్ చూడండి. సో పైన ఫ్లోర్లో సపరేట్గా ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో సపరేట్గా ఉంది. సో ఎవరికి వాళ్ళకు కూర్చొని ఇక్కడ చదువుకోవచ్చు, బుక్స్ తీసుకొని డిస్టర్బెన్స్ ఏం లేకుండా. చూడండి అప్స్టైర్స్కి వెళ్ళి చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకవేళ సెంట్రల్ లైబ్రరీ తర్వాత మీకు తీసుకెళ్ళి ఎవరైనా లైక్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఒక సపరేట్ రీడింగ్ హాల్ కూడా బిల్డ్ బిల్డ్ చేశారండి వీళ్ళు. అంటే యూ చెప్పా కదండి, డెహ్రాడూన్ అంటేనే మనకి గవర్నమెంట్స్ కానీ ఇలాంటి వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఎక్కువగా సెంటర్గా మనం చూసుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళకి రీడింగ్ హాల్ కూడా సపరేట్గా ఉంది. సో ఇది కంప్లీట్ పిన్ డ్రాప్ సైలెంట్గా కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది ఇక్కడ. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ప్లేస్. దీన్ని మనం రీడింగ్ హాల్ కింద. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంజనీరింగ్ అంటే యూనివర్సిటీ అంటే కంపల్సరీ మనం ఇప్పుడు జాయిన్ అయ్యే ఒకవేళ IT side అంటే కంప్యూటర్ సైన్స్ కావచ్చు, లేదా ఎనీ బ్రాంచ్ తీసుకున్నా కూడా మనకి కంప్యూటర్ ల్యాబ్తో అంటుంది అవసరం. దాని కంప్యూటర్ ల్యాబ్ ఎలా ఉందో చూడండి. ఒక కార్పొరేట్ కంపెనీ, IT companies ఎలా అయితే వాళ్ళు బిల్డ్ చేసుకుంటారో ఆ బేస్ను, అంటే ఎక్కడైతే ఇంజనీరింగ్ కాలేజీలో ఎన్విరాన్మెంట్ అది క్రియేట్ చేస్తే రేపు కంపెనీకి వెళ్ళినా కూడా అదే ఎన్విరాన్మెంట్లో వాళ్ళు వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి అదే ఎన్విరాన్మెంట్ మనకి ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. అడ్వాన్స్డ్ కంప్యూటర్స్ అండి. అండ్ యూనివర్సిటీలో క్వాంటమ్ కంప్యూటర్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది రీసెంట్గా. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, అది మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అది కంప్యూటర్ సెంటర్ అండి. నెక్స్ట్ ఆడిటోరియం చూద్దాం. సో ఆడిటోరియం చూడండి ఎంత లైక్ మనకి గెట్ ఒక మెట్రో సిటీస్లో ఎలా అయితే ఒక లైక్ ఐమాక్స్ కానీ ఇలాంటి థియేటర్స్ ఉంటాయో ఆ అంబియన్స్ ఉంటుంది మనకి, లైక్ మల్టీప్లెక్స్ లాగా. చూడండి మీకు ఆ సీటింగ్ అరేంజ్మెంట్ కావచ్చు, లేదా సౌండ్ సిస్టమ్ కానీ, లేకపోతే ఆ డిజిటలైజేషన్ కానీ చూడండి ఎంత క్లియర్గా ఉందో. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ స్టేజ్ కావచ్చు, అంటే కంపెనీస్ కండక్ట్ చేసే బేసిక్ ఇన్ఫో సెషన్స్ కావచ్చు, లేదా ఏమన్నా లైక్ హ్యాకథాన్స్ కావచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకో ఇన్ఫర్మేషన్ అంటే యూనివర్సిటీ కంపల్సరీ కెరీర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎక్స్పర్ట్స్ అండ్ సైకాలజిస్ట్ని పిలిపించేసి స్టూడెంట్కి మోటివేషనల్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి కంపల్సరీ మోటివేషన్ అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఉండాల్సిందే. అప్పుడు మాత్రమే వాళ్ళు వాళ్ళ కెరీర్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు, వాళ్ళు గోల్ బిల్డ్ చేసుకుంటారు కాబట్టి. సో అలాంటి సెషన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఆడిటోరియంలో జరుగుతాయి. సో దీంతో పాటు ఎవరైతే రిసోర్స్ పర్సన్ వస్తారో వాళ్ళకి వెయిటింగ్ టైం ఉంటుంది కాబట్టి ఆ వెయిటింగ్ టైంని యూజ్ చేసుకోవడం కోసం వాళ్ళకు విఐపి రూమ్ని కూడా బిల్డ్ చేశారు. ఇది ఆడిటోరియం కానుకొని ఉంటుందండి. చూడండి వాళ్ళకు కూడా ఎంత క్లియర్గా ఇచ్చారో ఫెసిలిటీస్ అనేవి. సో ఇది ఆడిటోరియం. సో ఇక్కడ చూడండి, ఇది విఐపి రూమ్. ఆడిటోరియంలోకి ఎంటర్ అయితే మళ్ళీ మనం జస్ట్ బ్యాక్ నుంచి ఎంట్రన్స్ అవుతారు, అంటే ఫ్రంట్ నుంచి కాకుండా లైక్ సెంటర్ నుంచి స్టూడెంట్ సెంటర్లో నుంచి వాళ్ళు ఎంట్రీ ఇవ్వచ్చు. Next research and innovation lab సపరేట్గా ఉంటుందండి. ఇది చాలా యూనివర్సిటీస్లో లేదండి. ఎందుకు అంటే అతి తక్కువ యూనివర్సిటీలో మాత్రమే ఫెసిలిటీ ఇస్తున్నారు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరైతే రీసెర్చ్ ఇన్నోవేటివ్ వాళ్ళ ఓన్ ప్రాజెక్ట్స్ని వాళ్ళు బిల్డ్ చేయాలి, వాళ్ళకు థాట్ ఉంది స్టార్ట్అప్ కంపెనీ స్టార్ట్ చేయాలి, ఇలాంటివి ఏమైనా ఐడియాస్ ఉంటే వాళ్ళు ఈ సెంటర్ని యాక్సెస్ చేసుకొని వాళ్ళు బిల్డ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇవి కూడా కంప్లీట్ ఏసీ ఫెసిలిటీ ఉంటుంది. Next conference room. So స్టూడెంట్స్కి చాలామందికి ఏంటంటే తెలుగు స్టూడెంట్స్కి ప్రాబ్లం ఏంటంటే communication skills and stage fear ఉండడం కావచ్చు, కాన్ఫిడెన్స్ లేకపోవడం కానీ, ఇలాంటివి బిల్డ్ చేసుకోవడం కోసం వీళ్ళు కంప్లీట్గా ఒక కాన్ఫరెన్స్ రూమ్ కూడా ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. స్టూడెంట్స్ గ్రూప్గా గ్యాదర్ అయ్యి వాళ్ళకి ఏమైనా ప్రాజెక్ట్ని క్రియేట్ చేసినా కానీ, పేపర్ ప్రజెంటేషన్ చేయాలన్నా కానీ, ఇలాంటివి వాళ్ళు ఈ కాన్ఫరెన్స్ రూమ్లోకి వచ్చేసి వాళ్ళు ప్రజెంట్ చేసుకోవచ్చు, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవచ్చు, పబ్లిక్ స్పీకింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఫుడ్ కోర్ట్ అండి. సో ఇంత దూరం పోతున్నాం కదా, మనకి సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుందా లేదా అనే డౌట్ కూడా ఉండొచ్చు. క్యాంపస్ లోపల సౌత్ ఇండియన్స్కి సపరేట్ మెస్ ఉందండి. సో మన సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి మనకి లోకల్ నుంచి ఏమైనా తెలుగు స్టేట్స్ నుంచి మాస్టర్స్ని తీసుకువెళ్ళి కుకింగ్ చేయడం జరుగుతుంది. మన మెన్యూ ఉంటుంది, ఆ మెన్యూ గురించి అండ్ కంప్లీట్గా ఈ క్యాంటీన్ గురించి అంటే లైక్ ఫుడ్ ఎలా ఉంటుంది అనేది ఒక సపరేట్ వీడియో మనం చేద్దాం. ఫుడ్ కోర్ట్ చూడండి ఎంత హైజీన్గా మెయింటైన్ చేస్తారో. నేను చెప్పా కదండి, క్యాంపస్ ఈ అంత హైజీన్ ఉండడానికి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే క్యాంపస్ లోపల వీళ్ళకి ఒక డిపార్ట్మెంట్ హోటల్ మేనేజ్మెంట్, అంటే కొంతమంది స్టూడెంట్స్ హోటల్ మేనేజ్మెంట్ చేస్తారు, వాళ్ళకి ఉండడం వల్ల మనకి చూడండి ఎంత హైజీన్గా మెయింటైన్ చేస్తారు, నీట్గా ఉంటుంది, చాలా క్లీన్గా. And guest house. So ఎప్పుడైనా పేరెంట్స్ స్టూడెంట్స్ చూడడానికి విజిటింగ్ వెళ్ళినప్పుడు మరి ఎక్కడ స్టే చేయాలి, బయట హోటల్ తీసుకోవాలని డౌట్ రావచ్చు. మీరు అలా వెళ్ళినప్పుడు ఇన్ క్యాంపస్లో వీళ్ళు one two days free of cost మనకి అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఉండొచ్చు ఇన్ క్యాంపస్లో. అంటే మీ పిల్లలతో ఎప్పుడైనా లైక్ లోన్లీగా కానీ లేదా ఇట్లాంటి ఫీల్ అయినప్పుడు కూడా, మీకు హోమ్ సిక్గా ఫీల్ అయినప్పుడు కూడా మీరు క్యాంపస్కి వెళ్ళి ఉండొచ్చు.
Next U I T building. So Uttaranchal Institute of Technology, ఇది ఒక IT అంటే like computer science related information center ఇది. చూడండి కంప్లీట్గా చెప్పా కదండి, it's a complete knowledge sharing walls అండి, it's not empty walls అని చెప్తాను నేను. సో ఎంటీ వాల్స్ అంటే లైక్ అక్కడ మీరు అక్కడ వెళ్ళి ఖాళీగా కూర్చున్నా కానీ ఏదో ఒకటి చదువుతూ ఉంటాం మనం. అంటే ఈ టెక్నాలజీ వరల్డ్లో మనం మొబైల్కి ఎడిక్ట్ అవుతున్నాం, అలాంటి కాకుండా కంప్లీట్గా నాలెడ్జ్ సెంటర్గా దీన్ని బిల్డ్ చేశారు. అండ్ రిమైనింగ్ వర్క్షాప్స్ ఎవరైనా మెకానికల్ ఇంజనీరింగ్ కావచ్చు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ ఇలా తీసుకునే వాళ్ళకి వాళ్ళ ల్యాబ్స్ కూడా అడ్వాన్స్ ల్యాబ్స్ ఉన్నాయి మనకి. సో మీరు చూసినట్లయితే కంప్లీట్గా like applied thermodynamics lab and soil mechanics lab కావచ్చు, అండ్ కాంక్రీట్ టెక్నాలజీ ల్యాబ్ కావచ్చు, ఇలా డిఫరెంట్ మీరు ఏ ల్యాబ్ చూడండి కూడా చాలా అడ్వాన్స్డ్గా and latest. So N E C twenty twenty four ప్రకారం అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం ఎన్ఈపిలో దాని ప్రకారం వీళ్ళు అప్డేట్ చేసుకుంటూ వస్తున్నారని చెప్పా. కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది యూనివర్సిటీలో. And I O T internet of things lab కూడా సపరేట్గా ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇవన్నీ కూడా నేను క్యాంపస్ విజిట్ చేశానండి, ఓన్లీ ఇక్కడ చూపించడమే కదా, క్యాంపస్ విజిట్ చేసి చూసి చెప్తున్నాను క్లియర్గా పాయింట్ టు పాయింట్. చూడండి బిల్డింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా యూనివర్సిటీస్లో బిల్డింగ్స్ అంటే ఓ ten stair building, thirteen store stair building construct చేస్తుంటారు. బట్ ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా not more than five stairs అంటే మ్యాక్సిమం ఫైవ్ స్టేర్ బిల్డింగ్ మాత్రమే ఉంటుంది. ఫెసిలిటీస్ కూడా. సో అంటే స్టూడెంట్స్కి లైక్ వెంటిలేషన్ కావచ్చు, ఇవన్నీ చాలా ఫిజ్గా ఉంటాయి. అండ్ ఇంకోటి బెనిఫిట్ ఏంటంటే స్టూడెంట్ క్రమశిక్షణకి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ లా కాలేజ్ ఉందండి. మీకు ఉత్తరాంచల్ యూనివర్సిటీ అంటేనే లాకి ఇండియాలోనే famous college, famous university. So ఇక్కడ చదువుకున్న చాలామంది స్టూడెంట్స్ లైక్ సుప్రీంకోర్టులో లాయర్స్ కావచ్చు, జడ్జెస్గా డిఫరెంట్ లొకేషన్ జడ్జెస్గా వర్క్ చేస్తున్నారు. అంత ఫేమస్ అండి ఇది. సో దానివల్ల ఏంటంటే స్టూడెంట్స్కి వాటి యొక్క రూల్స్ అండ్ రైట్స్ కావచ్చు, ఆర్టికల్స్ కానీ బేసిక్ నాలెడ్జ్ కూడా వస్తుంది. సో దీనిలో కోర్ట్ చూద్దాం. అంటే ఒకవేళ లా చదువుకునే వాళ్ళకి మూట్ కోర్ట్ ఉంటుందండి. మూట్ కోర్ట్ అంటే ఒక మోడల్ కోర్ట్ లాగా, అంటే ఒక డెమో కోర్ట్ లాగా ఉంటుంది. మన రియల్ లైఫ్లో ఎలా అయితే కోర్ట్ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఈ యూనివర్సిటీలో డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి చదువుతారండి స్టూడెంట్స్. దానివల్ల ఏంటి, ఒక గ్లోబల్ కనెక్టివిటీ అంటే స్టూడెంట్స్కి గ్లోబల్ ఎక్స్పోజర్ అనేది అర్థమవుతుంది. అంటే డిఫరెంట్ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు, డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళని ఫ్రెండ్స్ లాగా మనం గ్యాదర్ చేసుకోవచ్చు, నాలెడ్జ్ షేరింగ్ అవుతుంది, లైక్ కల్చర్ అలవాటు అవుతుంది, డిఫరెంట్ థింగ్స్ మనం అలవాటు చేసుకోవచ్చు. Conference for law college, law కాలేజ్కి కాన్ఫరెన్స్ రూమ్ సపరేట్గా ఉంటుంది. అలానే అగ్రికల్చర్ కూడా ఉందండి. ఏజీబీఎస్సీ ఎవరైతే బైపీసీ చేసి ఎంబీబీఎస్ సైడ్ ఫార్మసీ సైడ్ కాకుండా ఎవరైనా అగ్రికల్చర్ బీఎస్సీ చేయాలనుకుంటే కూడా యూనివర్సిటీ బెనిఫిట్ అండి, చూజ్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా లైక్ ప్లాంట్ ప్యాథాలజీ కావచ్చు, అగ్రికల్చర్ మ్యూజియం కానీ చూడండి మీరు అబ్జర్వ్ చేస్తే కంప్లీట్గా సపరేట్గా వీళ్ళు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది, బిల్డ్ చేశారు.
అగ్రికల్చర్ మ్యూజియం చూద్దాం. చూడండి, అంటే మనం యూజ్ చేసే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, వాటి యొక్క రీసెర్చ్ కానీ, వాటిని ఎలా యూజ్ చేస్తాం, ఎలా వాటిని క్రాప్ ఇంక్రీజ్ చేయొచ్చు, పెస్టిసైడ్స్ ఎలా రెడ్యూస్ చేయాలి, ఎలా ఇవి ఎప్పుడు యూజ్ చేయాలి అనేది కూడా కంప్లీట్గా ల్యాబ్ సపరేట్గా ఉంటుంది. అండ్ సాయిల్ సైన్స్ ల్యాబ్ ఉంటుంది, అంటే లైక్ సాయిల్ రీసెర్చ్ కోసం సపరేట్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. నెక్స్ట్ ప్లాంట్ ప్యాథాలజీ కావచ్చు, school of applied life sciences, microbiology, ఇలా చూసినట్లయితే మీకు చాలా ల్యాబ్స్ అండి. చెప్పా కదండి, so almost sixty four acres buildup area అంటే చాలా పెద్దదండి మీకు యూనివర్సిటీ కూడా. సో నెక్స్ట్ ఫుడ్ టెక్నాలజీ, ఎవరైతే అగ్రికల్చర్ బీఎస్సీ చేసుకున్నారో ఫుడ్ టెక్నాలజీ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. సో అది కూడా చూడండి. అండ్ బయోటెక్నాలజీ ల్యాబ్, ఎవరైతే ఒకవేళ నర్సింగ్ అని ఇలా చేసే వాళ్ళు నర్సింగ్ సపరేట్ కాలేజ్ ఉందని నర్సింగ్ కాలేజ్ ల్యాబ్ చూడొచ్చు. ఇదే చెప్పాను కదండి, క్యాంపస్ లోపల హాస్పిటల్ అంటే చూడండి, క్యాంపస్లో నర్సింగ్ కాలేజ్ ఉండటం వల్ల వాళ్ళకి చూడండి మోడల్ ల్యాబ్ హాస్పిటల్ కావచ్చు, కంప్లీట్గా విత్ కంప్లీట్గా ఆక్సిజన్ కనెక్టివిటీ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. అండ్ క్యాంపస్ లోపలనే ఫార్మస్యూటికల్ సైన్సెస్ సపరేట్గా ఉంటుంది, లైక్ మెషిన్ రూమ్ కావచ్చు, సెంట్రల్ ఇన్స్ట్రుమెంటేషన్ ల్యాబ్ కావచ్చు. అండ్ ఫార్మసిటిక్స్కి త్రీ సపరేట్ ల్యాబ్స్ ఉన్నాయండి వీళ్ళకి. నేను ఫార్మసిటిక్స్ వన్ టూ త్రీ సపరేట్గా ఉన్నాయి. Microbiology and also pharmaceutical chemistry, ఓకేనా. సైమో సైకోమెట్రిక్ అండ్ లాంగ్వేజ్ ల్యాబ్ సపరేట్గా ఉన్నాయి. ఎవరన్నా కొంచెం లైక్ స్ట్రెస్ ఫీల్ అయినా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి లైక్ కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోవచ్చు. So hotel and hospitality management చెప్పా కదండి, ఇంత హైజీన్ క్యాంపస్ మీరు ఎంత హైజీన్గా ఉందంటే ఒక త్రీ స్టార్ హోటల్లా ఉంటుందండి. సో అంటే అంత హైజీన్ మెయింటైన్ చేస్తారు because of this hotel management college in క్యాంపస్లో ఉందండి. సో క్యాంపస్లో ఇది మ్యాండేటరీ హైజీన్ మెయింటైన్ చేయాలి. And also next spin and roll కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి రెంట్ జూవెస్ కానీ చూడండి. సో మీరు ఇవన్నీ కూడా లైక్ హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన ల్యాబ్స్ అండి ఇవి. నెక్స్ట్ సిరాజ్ కావచ్చు చూడండి, అంటే లైక్ రూమ్స్, హోటల్ రూమ్స్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు అంటే ఒక బెడ్, ఒక హోటల్ రూమ్ని ఎలా మెయింటైన్ చేయాలనేది. హోటల్ మేనేజ్మెంట్ ఎవరైనా చదవాలనుకుంటే యూనివర్సిటీని చూస్ చేసుకోవచ్చు అంటే, ఎందుకంటే ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటి టాప్ హోటల్స్లో మీరు జాబ్ కొట్టాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. Next let's see class rooms. So class room చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. కంపల్సరీ ఏసీస్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అండ్ ప్రొజెక్టరైజ్డ్ క్లాస్ రూమ్స్ అండి. మీరు చూడండి క్లాస్ రూమ్ ఎంత నీట్గా ఉంటుంది. అండ్ పోడియం ఉంది, అండ్ బోర్డ్ టీచింగ్ ఉంటుంది. అలానే దాంతోపాటు డిజిటల్ డిజిటలైజేషన్ అంటే ప్రొజెక్టరైజ్డ్ బై క్లాస్ అంటే ఇంటరాక్టివ్ వేలో ఉంటుంది.
And corporate resource center and ఎవరైనా కం కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు వాళ్ళు ఇన్ క్యాంపస్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. సెమిస్టర్ వైజ్గా కొన్ని సర్టెన్ కోర్సెస్ సెలెక్ట్ చేసేసి అది బెనిఫిట్ అండి. సౌత్ ఇండియన్ స్టూడెంట్స్ కోసం హైదరాబాద్లో కొన్ని కంపెనీస్తో యూనివర్సిటీస్ టైఅప్ అయ్యి సో వాళ్ళతోని మన స్టూడెంట్స్కి సపరేట్ ట్రైనింగ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. సో ఎవరైతే స్టూడెంట్ జాయిన్ అయ్యారో వాళ్ళు ఈ రిసోర్సెస్ని కూడా యూజ్ చేసుకోవాలంటే ఈ కార్పొరేట్ రిసోర్స్ సెంటర్కి వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు. Let's see hostels. Hostels ఎలా ఉంటాయి? సో ఈ బాయ్స్ హాస్టల్ చూడండి, క్యాంపస్ లోపల హాస్టల్ సపరేట్ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. ఈ స్టూడెంట్స్ ఎవరైతే క్యాంపస్ లోపల ఉన్నారో ఆ స్టూడెంట్స్ స్పోర్ట్స్ వాడుకోవడానికి చూడండి క్యాంపస్ హాస్టల్స్ దగ్గర కూడా వాళ్ళకి బాస్కెట్బాల్ కోర్ట్ ఇవ్వడం జరిగిందండి. చూడండి బాస్కెట్బాల్ కోర్ట్, దాన్ని యూటిలైజ్ చేసేసుకోవచ్చు. దానికి there is no time limit ఏం లేదండి, ఎప్పుడైనా ఆడుకోవచ్చు. సపరేట్ గర్ల్స్ హాస్టల్స్ కూడా సపరేట్ ఇన్ క్యాంపస్లోనే ఉన్నాయి. ఫుల్ సెక్యూరిటీ ఉంది. Boys hostel seven o'clock close అవుతుంది, గర్ల్స్ హాస్టల్ సిక్స్ ఓ క్లాక్కి గేట్ లాక్ వేయడం జరుగుతుంది. వాళ్ళు ఏమైనా లోపల యూజ్ చేసేసుకోవచ్చు ఎమ్యూనిటీస్ని with permissions. And hostel rooms చూద్దాం ఎలా ఉంది. లోపల చూసుకున్నట్లయితే హాస్టల్ రూమ్స్ మీకు చూడండి, two bedded room, separate study study table with chair, అలానే లాకర్ రూమ్స్ కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మెస్ చూద్దాం. మెస్ ఇందాక చెప్పా కదండి, క్యాంటీన్ వేరు మెస్ వేరు. సో మెస్ చూసినా కూడా సపరేట్ హైజీన్గా ఉంటుంది, చాలా క్లియర్గా మీరు చూడండి. సో సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుందండి, మన వెజ్ నాన్ వెజ్ రెండు అవైలబిలిటీ ఉంటాయి, క్యాంపస్ లోపల ఉంటుంది. అండ్ ఎవరైనా ఫిజికల్ ఫిట్నెస్ కోసం స్టూడెంట్ జాయిన్ కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, జిమ్ ఉంటుంది. ఇన్ క్యాంపస్లో జిమ్ ఫెసిలిటీ కూడా ఉందండి. కోచ్ అంటే ట్రైనర్ ఉంటారు కంపల్సరీ. సో ఈ మార్నింగ్ అండ్ ఈవినింగ్స్ రెండు టైమింగ్స్లో యూజ్ చేసుకోవచ్చు, ఫెసిలిటీస్ ఉన్నాయండి స్టూడెంట్స్కి. సో ఈ ఇన్ని ఫెసిలిటీస్ అంటే క్యాంపస్ లోపల అంటే లైక్ ఇన్ క్యాంపస్ హాస్టల్ ఉండడం వల్ల మీరు ఏ యూనివర్సిటీ కావచ్చు, only not only Uttaranchal university, A university choose చేసుకున్నా కంపల్సరీ మీరు అడగాల్సింది ఏంటంటే ఎవరైతే అడ్మిషన్ చేస్తున్నారో క్యాంపస్ లోపల హాస్టల్ ఉందా లేదా చూసుకోవాలి. క్యాంపస్ లోపల ఉండడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇన్ని రిసోర్సెస్, ఈ ఎమ్యూనిటీస్ అన్నీ వాడుకోవచ్చు. ఒకటి స్పోర్ట్స్ కావచ్చు, లేదా ప్లేస్మెంట్ సెల్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, జిమ్ ఫెసిలిటీ కావచ్చు, హాస్పిటల్ ఫెసిలిటీ కావచ్చు, ఏవైనా కూడా అన్నీ కూడా ఇన్ క్యాంపస్లో ఉండటం వల్ల మనం అన్నింటినీ యూటిలైజ్ చేసుకోవచ్చు. వీటితో పాటు క్యాంపస్ లోపల మీకు త్రీ డిఫరెంట్ క్యాఫెటేరియాస్ ఉన్నాయండి. అంటే లైక్ కాంటినెంటల్ కావచ్చు, డిఫరెంట్ కంట్రీస్ నుంచి స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళు సెపరేట్ క్యాంటీన్స్ పెట్టారు. సో మీకు నచ్చిన క్యాంటీన్లో ఫుడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీ స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. రైట్ క్రికెట్ మ్యాచ్ గ్రౌండ్ కావచ్చు, బాస్కెట్బాల్ కోర్ట్ కానీ, ఫుట్బాల్ కోర్ట్ కానీ, డిఫరెంట్ కోర్ట్ సపరేట్గా ఉంటాయి. అండ్ ఇంకొక మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఈ క్యాంపస్లో చైర్మన్ ఎక్కువగా క్యాంపస్ లోపల అవైలబిలిటీ ఉంటుంటారండి. ఎందుకంటే స్టూడెంట్ సేఫ్టీ, సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆల్మోస్ట్ నైట్ సెవెన్ ఎయిట్ వరకు క్యాంపస్ లోపలనే ఉంటారు. సో కాబట్టి అది కూడా చూసుకోవచ్చు. సో మోస్ట్లీ క్యాంపస్ లోపల చూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఒకవేళ ఈ యూనివర్సిటీ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే యూనివర్సిటీలో అడ్మిషన్ ప్రాసెస్ కానీ మీరు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేసి వెంటనే కెరీర్ గైడెన్స్ కావచ్చు, మీకు కావాల్సిన ఇంకా బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మీరు ఐదర్ ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, మాకు త్రూ అవుట్ ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ ఎయిటీన్ బ్రాంచెస్ ఉన్నాయండి ఆల్మోస్ట్ మెయిన్ డిస్టిక్స్లో. మీరు మీ నియరెస్ట్ డిస్టిక్ వెళ్ళేసి, ఆఫీస్కి వెళ్ళేసి మీరు క్లియర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవచ్చు. అలానే ఫ్రీ కెరీర్ గైడెన్స్, ఒకవేళ రాలేని పక్షాన మీకు ఆన్లైన్లో మేము ఫ్రీ కెరీర్ గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది అండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మనం చెప్పాం కానీ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం డిఫరెంట్ యూనివర్సిటీస్ గురించి మనం చేయడం జరుగుతుంది. So please subscribe, share and like. Thank you.